హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను చేసే ప్రతి అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ రోజు నుండి ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా ఈ సర్వీస్ నిలిపివేత. మొత్తం ఉద్యోగ పెన్షనర్లందరికీ, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లకి ఈ సర్వీస్ అయితే నిలిపివేస్తున్నారు. ఏంటనే వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. బకాయిలు చెల్లించకపోతే ఇక వైద్యం అందించలేం. రేపటి నుంచి ఈహెచ్ఎస్ తర్వాత ఆరోగ్యశ్రీ సేవలు అయితే నిలిపివేస్తామని ట్రస్ట్ సీఈఓకి నెట్వర్క్ ఆసుపత్రులనే లేఖ రాశాయి. ఇంక రేపటి నుంచి అంటే ఈ నెల 4 నుంచే, నిన్నటి రోజునే ఈ యొక్క లేఖ అయితే రాయడం జరిగింది. వివరాలు చూస్తే బకాయిలు చెల్లించకపోతే ఈ నెల 4వ తారీఖు నుంచి ఉద్యోగులకు సంబంధించి ఆరోగ్య పథకం ఏదైతే ఉందో ఈహెచ్ఎస్, ఈ నగదు రహిత సేవలను, అంటే డబ్బులు కట్టకపోయినా ఈహెచ్ఎస్ కార్డు ఉంటే కనుక ప్రైవేట్ ఆసుపత్రుల్లో అయితే సర్వీస్ అయితే చేయించుకోవచ్చు. తర్వాత ప్రభుత్వం నుంచి బిల్స్ అయితే వస్తాయి. దీనికి సంబంధించి ఉద్యోగుల నుంచి కూడా ఈహెచ్ఎస్ కింద ప్రతి నెల అమౌంట్ అయితే కట్ చేస్తుంటారు. ఇంకా ఈ నగదు రహిత సేవలు నిలిపివేస్తామని ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ఆశా అయితే కనుక ప్రకటించింది. 6 నెలలుగా పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించాలని ప్రైవేటు నెట్వర్క్ ఆసుపత్రులు కోరుతున్నా కూడా ప్రభుత్వం చెల్లించడం లేదని అయితే పేర్కొంది. ఈ మేరకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ లక్ష్మీసాకు లేఖ రాసింది. బకాయిలు రాక ఆసుపత్రుల వర్కింగ్ క్యాపిటల్ అయిపోయిందని, నిర్వహణకు తీసుకున్న అప్పులు కూడా తిరిగి చెల్లించాలని, రుణదాతల నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తోందని ఈ నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించి వీళ్ళైతే లేఖ రాశారు ప్రభుత్వానికి. బకాయిలు చెల్లించకపోతే ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఇక ఆరోగ్యశ్రీ సేవలను కూడా నిలిపివేయాల్సి వస్తుందని అయితే హెచ్చరించింది. అంటే ముందుగా ఫస్ట్ ఇప్పుడు ఈ రోజు నుంచి ఈహెచ్ఎస్ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఈహెచ్ఎస్ సేవలు అయితే కనుక నిలిపేస్తున్నారు. ఇక కొద్ది రోజులు చూసి బకాయిలు కనుక చెల్లించకపోతే నార్మల్ పీపుల్ ఎవరైతే ఉంటారో ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా మామూలు వాళ్ళకి నిర్వహించే ఆరోగ్యశ్రీ సేవలు కూడా నిలిపేయాల్సి వస్తుందని అయితే హెచ్చరించింది. మొదటి విడతలో ఉద్యోగులకు నగదురహిత వైద్య సేవలు నిలిపేస్తామని, తర్వాత ఆరోగ్యశ్రీ సేవలను కూడా ఆపేస్తామని ఆశ స్పష్టం చేసింది. అన్ని రకాల బకాయిలు కలిపి నెట్వర్క్ ఆసుపత్రులకు ప్రభుత్వం సుమారుగా ఇప్పటికి 1200 కోట్ల మేర చెల్లించాలి. అంటే ఆరోగ్యశ్రీ అలాగే ఈహెచ్ఎస్ సంబంధించి 1200 కోట్ల మేర బాకీలు ఉన్నాయని చెప్తున్నారు. మరోవైపు అదే సమయంలో ఉద్యోగులకు వైద్య సేవలు అందించేందుకు సంబంధించి వారి నుంచి వాటా సొమ్ములు అయితే ప్రభుత్వం వసూలు చేస్తూనే ఉంది. వాటిని అయితే తిరిగి ఆసుపత్రులకు చెల్లించడం లేదు. అంటే ఉద్యోగుల నుంచి ఈహెచ్ఎస్ సేవల నిమిత్తం వారి దగ్గర నుంచి అయితే కట్ చేస్తూ ఉన్నారు డబ్బులు, కానీ వాటిని ప్రభుత్వ ఆసుపత్రులకి ఈ హాస్పిటల్కి అయితే చెల్లించడం లేదు ప్రభుత్వం. తమ జీతాల నుంచి మినహాయించిన మొత్తాన్ని ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి జమ చేయాలని గతంలోనే ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేశారు, కానీ ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్తున్నారు. ఫలితంగా ఇప్పుడు ఈహెచ్ఎస్ కార్డులపై వైద్య సేవలు సక్రమంగా అందకపోగా ఎవరైనా వైద్యం చేయించుకుని బిల్లులు పెట్టినా వాటిని సకాలంలో చెల్లించడం లేదు. ఇలా ఉద్యోగులతో ప్రభుత్వం అయితే చెడుగుడాడుతోందని చెప్తున్నారు. సో ఇది పరిస్థితి. ఈ రోజు నుంచి ఈహెచ్ఎస్ నగదురహిత సేవలను అయితే కనుక ఆపేస్తామని అయితే చెప్పారు. మరి దీనిపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, మళ్ళీ ఏమైనా మాట్లాడి త్వరలో దీన్ని పునరుద్ధరిస్తారా అనేది అయితే తెలియాల్సి ఉంది.